నుంచి జ్యూసీగా ఉండే ఈ బాదుషాల్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు లేటెస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాదుషాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా చక్కెర పాకాన్ని తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్ చక్కెరని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చక్కెర అంతా కూడా కరిగేంత విధంగా కంటిన్యూస్గా దీన్ని కలుపుతూనే ఉండాలి. చక్కెర అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఈ నీళ్ళని మరగనివ్వాలి. ఇవి లైట్గా మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇందులోనే వేసుకోవాలి దంచి పెట్టుకున్న యాలకులు మూడు, అలాగే కుంకుమ పువ్వు నీళ్లు. ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వేడి నీళ్ళల్లో వేసేసి ఐదు నిమిషాలు అలాగే ఉంచితే ఇదంతా కూడా మంచి సాఫ్రాన్ కలర్లోకి తయారవుతుందండి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. ఇది యాడ్ చేయడం వల్ల బాదుషాలకి మంచి కలర్ ఇస్తుందండి. ఇప్పుడు ఈ చక్కెర నీళ్ళు మొత్తాన్ని కూడా బాగా మరగనివ్వాలి ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు. అంటే పాకం తయారయ్యేంత వరకు ఈ చక్కెర నీళ్ళు మొత్తాన్ని కూడా బాగా మరిగించాలి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని పాకాన్ని తయారు చేసుకోవాలి. మరీ ముదురు పాకంలాగా కాకుండా లేత పాకంగా, అంటే తీగ పాకం కన్నా కూడా కొంచెం తక్కువగానే దీన్ని తయారు చేసుకోవాలి. దాదాపుగా ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మనం చూద్దామండి. ఇలాగ రెండు వేళ్లతోటి పాకంని టచ్ చేసి చూస్తే మనకి స్టిక్కీగా అంటుకుంటున్నట్టు అనిపించాలి. పర్ఫెక్ట్గా కరెక్ట్గా తయారైందండి పాకం. ఇంతవరకు వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు చివరిగా ఇందులోనే వేసుకోవాలి రెండు టీ స్పూన్లు నిమ్మరసం. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఈ పాకం క్రిస్టలైజ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. అంటే బాదుషాలు షుగర్ సిరప్లో యాడ్ చేసిన తర్వాత చాలా షైనీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ నిమ్మరసం అంతా కూడా ఈ పాకంలో కలిసేంత విధంగా చక్కగా మిక్స్ చేస్తూ ఒక నిమిషం దాకా మరగనివ్వాలి. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఈ సిరప్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాదుషాలు తయారు చేసుకోవడానికి పిండిని కలుపుకుందాం. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్ మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిటికెడు ఉప్పు, తర్వాత పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ అంటే one third teaspoon soda ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు పిండి మధ్యలోంచి హోల్ లాగా తయారు చేసుకొని అందులో పావు కప్పు కరిగించిన వెన్నని యాడ్ చేసుకోవాలి. వెన్న ప్లేస్లో మీరు నెయ్యి కానీ లేకపోతే వనస్పతి అంటే డాల్డా కానీ తీసుకోవచ్చు, కానీ అది కరిగించి చల్లార్చింది తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకుందాం. తర్వాత ఈ పిండిని మొత్తం కలుపుకోవడానికి సరిపడా నీళ్లు అంటే వన్ థర్డ్ కప్ వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ మొత్తం వాటర్ ఒక్కసారిగా యాడ్ చేయకుండా సగం వాటర్ యాడ్ చేస్తున్నాను ఫస్ట్, తర్వాత మిగిలిన వాటర్ అంతా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్, నెయ్యి అలాగే పెరుగు అంతటిని కూడా ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత దీన్ని అంతటిని కూడా పిండితో కలిపి బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వాలి. ఈ పిండిని నార్మల్ చపాతీ రోటీలకి కలుపుకున్నట్టుగా ప్రెషర్ను ఉపయోగిస్తూ ఎక్కువసేపు కలుపుకోకూడదండి. జస్ట్ చాలా జెంటిల్గా సున్నితంగా చేతి వేర్లని ఉపయోగిస్తూ ఈ పొడి పిండి మొత్తం కూడా దగ్గరికి పడి ముద్దలాగా తయారయ్యేంత వరకు మాత్రమే దీన్ని కలుపుకోవాలి. సో ఇక్కడ నేను మిగిలి ఉన్న వాటర్ అంతటిని కూడా యాడ్ చేసి దీన్ని కలిపేస్తున్నాను. సో ఇక్కడ నేను ఏ కొలతలతో అయితే యాడ్ చేశానో అదే కొలతల్ని మీరు ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్ బాదుషాలు తయారవుతాయండి. సో చూసారా, ఇదంతా కూడా ముద్దలాగా తయారైపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా రెండు భాగాలుగా చేసి ఒకదాని మీద ఒకటి పెట్టి లైట్గా బొటని వేళ్ళతోటి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ పిండి మొత్తాన్ని కూడా రెండు భాగాలుగా చేసి ఒకదాని మీద ఒకటి పెట్టి లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా ఒక నిమిషం వరకు కంటిన్యూస్గా చేస్తానే ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ పిండి అంతా కూడా లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా లేయర్స్ లాగా ఫామ్ అయిన ఈ పిండిని బాదుషాల్లాగా తయారు చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పొరలు పొరలుగా విడిపోయి చాలా టేస్టీగా వస్తాయండి బాదుషాలు. సో ఈ టిప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అయితే పర్ఫెక్ట్ బాదుషాలు తయారైపోతాయి. ఇలా లేయర్స్ లాగా చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నానబెట్టాలి, అంటే రెస్ట్ చేసుకోవాలన్నమాట. దాదాపుగా ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. పిండి అంతా కూడా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా బయటికి తీసేసి ఒకసారి నేను చూపించినట్లుగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని అంతటిని కూడా ఈక్వల్ పోర్షన్స్లో, అంటే మీడియం సైజ్ నిమ్మకాయ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉండే విధంగా ఈ పిండి మొత్తాన్ని కూడా ఈక్వల్గా డివైడ్ చేసుకోండి. సో చూడండి, ఇక్కడ లేయర్స్ ఎంత చక్కగా ఫామ్ అయినాయో, చాలా నీట్గా కనపడుతున్నాయి కదా. ఈ విధంగా మనకి లేయర్స్ ఫామ్ అయితే బాదుషాలు చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇలాగా పిండి మొత్తాన్ని కూడా ఈక్వల్ పోర్షన్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ని రెండు అరచేతి మధ్యలో పెట్టుకొని లైట్గా ప్రెషర్నిస్తూ రౌండ్ షేప్లో వచ్చే విధంగా చేసుకోవాలి. మరీ స్మూత్ బాల్ లాగా కాకుండా మధ్య మధ్యలో పగుళ్ళు ఉన్న పర్వాలేదు, కానీ రౌండ్ షేప్లో వచ్చేంత విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనిపై నుంచి బొటన వేలిని యూజ్ చేస్తూ మధ్యలో హోల్ లాగా చేసుకోవాలి. సో చూసారా, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఇదే విధంగా మధ్యలో హోల్ లాగా చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇవి ఈవెన్గా ఎక్కడా కూడా పిండి పిండిగా లేకుండా చాలా సమానంగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదే విధంగా మిగతా పీసెస్ అన్నిటినీ కూడా బాదుషా షేప్లో పర్ఫెక్ట్గా చేసుకొని రెడీగా పెట్టించండి. తర్వాత ఈ బాదుషాలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే డీప్ ఫ్రైకి చేసుకోవడానికి వేసుకున్న ఆయిల్ మరీ ఎక్కువ హీట్ చేసుకోకూడదండి. ఆయిల్ కొంచెం లైట్గా వేడైంది అన్నప్పుడు ఈ బాదుషాలన్నింటినీ కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి.
సో మీరు ఇక్కడ చూడండి, నేను బాదుషాలు యాడ్ చేసిన తర్వాత కూడా అవి అడుగు బాగానే ఉండిపోయినాయండి, అవి పైకి లేయట్లేదు. అంటే ఆయిల్ టెంపరేచర్ చాలా తక్కువలో ఉండాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ టెంపరేచర్లో ఉండేటట్టుగా ఆయిల్ని వేడి చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేయండి. లేదు మీకు ఆయిల్ ఎక్కువ హీట్ అయింది అని అనిపిస్తే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి కరెక్ట్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోండి. అప్పుడు కూడా లోలో పెట్టుకొని ఈ బాదుషాలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ బాదుషాలన్నీ కూడా వాటంతట అవే పైకి నిదానంగా లేస్తున్నాయి కదా. ఈ విధంగా ఆయిల్లో ఫ్లోట్ అయ్యేదాకా వాటిని కలియపెట్టకూడదండి, అలాగే వదిలేసేసేయాలి. ఒకసారి అవి ఆయిల్లో ఫ్లోట్ అయిన తర్వాత నిదానంగా రెండో వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అవి లైట్గా కలర్ మారుతుంది అన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొంచెం పెంచుకోండి, అంటే మీడియంలో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాదుషాలన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో వేసేసుకోవాలి. అండ్ షుగర్ సిరప్ వచ్చేసరికి గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ చల్లారిపోతే దాన్ని లైట్గా వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాదుషాలు మొత్తాన్ని కూడా చక్కెర పాకంలో యాడ్ చేసేసి వీటిని రెండు వైపులకి తిప్పుతూ ఈ పాకం అంతా కూడా బాదుషాలకి పట్టేంత విధంగా ఒక రెండు నిమిషాల వరకు అందులోనే వదిలేసేయాలి. సో గుర్తుపెట్టుకోండి, కేవలం రెండు నిమిషాల వరకు చక్కెర పాకంలో ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంటే అవి విరిగిపోతాయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ బాదుషాలన్నింటినీ కూడా చక్కెర పాకం నుంచి తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో చూడండి, ఆల్మోస్ట్ బాదుషా రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఆ పైన లేయర్స్, తర్వాత మనం షుగర్ సిరప్ లో వేయంగానే ఆ షుగర్ సిరప్ అంతా కూడా ఆ లేయర్స్ లోకి వెళ్ళిపోయి జ్యూసీగా ఉంటాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. యాజ్ it is నేను ఏ కొలతలతో అయితే చేశానో అదే కొలతలతోటి మీరు ఫాలో అయ్యి ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీ బాదుషాలు మీ ముందుంటాయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.